హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు JBABUFARMS two. Friends, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్ ఉంచుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ కనిపించేది ఇది పాలబ్రాసు. పాలబ్రాసు రెండు పెట్టెలు, మూడైతే సేల్కి అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. మూడు కలిపి అయితేనే ఇస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ఇక ఇక్కడ కనిపించేది దీని రంగు పాలబ్రాసు పట్టా పిల్లే, కాకపోతే దీనికి కొంచెం చిన్న ప్రాబ్లం ఉంది. ఆ వెనకాల ఏలికి చిన్న ఆనికాయ ఒకటి ఉంది, దానివల్ల లైట్గా కుంటుతుంది. మీకు ఇష్టమైతేనే తీసుకోండి, లేకుంటే లేదు ఫ్రెండ్స్. నేను మూడు అయితే మూడు కలిపి అయితేనే ఇస్తాను ఫ్రెండ్స్. రెండు పెట్టెలు ఒక పుంజు, మూడు కలిపి అయితేనే ఇస్తాను, ఓకేనా. నేనైతే రీజనబుల్ రేటే చెప్తాను. దీని హైటు ఇరవై రెండున్నర, వెయిట్ మూడు కేజీలు ఉంటుంది, వయసు పది నెలలు. ఇక రెండోది వచ్చేసి ఇది డేగపెట్ట. కోడిపిల్ల మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రెండుసార్లు అయితే ఎగ్స్ అయితే పెట్టింది, మూడోసారి పెట్టడానికి ఇప్పుడు రెడీగా ఉంది. కోడిపిల్ల మాత్రం కోడిపెట్ట మాత్రం చాలా అంటే చాలా మంచిది, ఓకేనా. రిచ్ వాటర్, మూడు రిచ్ వాటర్లు ఉంటాయి. నేనైతే రీజనబుల్ రేటే చెప్తాను, మీకు నచ్చితే తీసుకోవచ్చు, లేకుంటే లేదు ఫ్రెండ్స్. ఉన్నది ఉన్నట్టు చెప్తానా, ఓకేనా ఫ్రెండ్స్. దీని హైటు ఇరవై రెండు ఉంటుంది ఖచ్చితంగా, వెయిట్ సుమారు మూడు కేజీలు ఉంటుంది, వయసు ఇది పదమూడు నెలలు పద్నాలుగు నెలలు ఉంటుంది ఫ్రెండ్స్, అంతకుమించి అయితే ఎక్కువ ఉండదు. కానీ పెట్ట మాత్రం పెట్ట మార్లు పడతాయి దీనికి, చూడొచ్చు. దాని రంగు కూడా చాలా అంటే చాలా చాలా బాగుంటుంది, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా మూడోది వచ్చేసి నల్లకెక్కిర. ఇదే నల్లకెక్కిర, నల్లకెక్కిర పెట్ట సూపర్ వాటం ఉంటుంది. ఫోటోలో కానీ వీడియోలో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా దీని వివరాలు వచ్చేసి దీని హైటు ఇరవై ఒకటి ఉంటుంది, వెయిట్ సుమారు రెండున్నర కేజీ నుంచి మూడు కేజీల మధ్యలో ఉంటుంది, వయసు ఇది సంవత్సరం ఉంటుంది. ఇది ఒకసారి పెట్టింది, ఇప్పుడు రెండోసారి పెట్టడానికి ఉంది, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా రెండు పెట్టెలు ఒక పుంజు మూడు కలిపి పదహారు వేలు చెప్తున్నా, అదైతే ఫిక్స్డ్ కాస్ట్. ఆ రేటుకి ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి ఫ్రెండ్స్, టైంపాస్కి అయితే చేయొద్దు. అందరికీ ఇంకో విషయం చెప్తున్నాను ఫ్రెండ్స్, కోళ్ళు సేల్ అయిపోతే నెంబర్ తీసేస్తాను, నెంబర్ లేదంటే కోళ్ళు సేల్ అయిపోయినట్టే, ఓకేనా ఫ్రెండ్స్. ఎవరైతే ముందుగా కాల్ చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే రీజనబుల్ రేటే చెప్పాను ఫ్రెండ్స్. రెండు పెట్టెలు ఎనిమిది వేలు, పుంజు ఎనిమిది వేలు, మొత్తం పదహారు వేలు మూడు కలిపి. నేనైతే చాలా అంటే చాలా రీజనబుల్ రేటే చెప్పాను ఫ్రెండ్స్. ఇది పండగ సీజన్లో, పండగ సీజన్లో ఎవరైనా రేట్ ఎక్కువ చెప్తారో, నేనైతే రీజనబుల్ రేటే చెప్తున్నా. మీకు ఇష్టమైతేనే తీసుకోండి, లేకుండా లేదు ఫ్రెండ్స్, ఓకేనా. మా యొక్క address Telangana state, Khammam district, Sathupalli. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీరే భరించాలి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends, bye.